హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించే రెసిపీ ఏంటంటే బేకరీ styale milk bun చేసి చూపించబోతున్నానండి. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి ఈ బన్స్. ఒక బౌల్లోకి ఒక టీ గ్లాస్ వరకు గోరువెచ్చగా ఉన్న పాలు పోసుకోవాలి. దీంట్లోకి ఒక 5-6 స్పూన్లు పంచదార వేసేసుకొని పంచదార మొత్తం కరిగేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత డ్రై ఈస్ట్ 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. ఈ ఈస్ట్ అనేది సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుందండి. ఈస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకున్నామంటే ఇలా నురుగులా ఫామ్ అవుతుందండి. ఈస్ట్ అనేది యాక్టివేట్ అయిన తర్వాత దీంట్లోకి 2 కప్పుల వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. కలిపేటప్పుడు గట్టిగా ఉంటే గోరువెచ్చగా ఉన్న పాలని తగిన పోసేసుకొని ఇలా స్టిక్కీ స్టిక్కీగా పిండిని కలుపుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుతామో బన్స్ అనేవి అంత మెత్తగా సాఫ్ట్గా వస్తాయండి. పిండిలోకి ఒక గరిటె వరకు నూనె పోసేసుకొని లేదా బటర్ వేసేసుకొని ఈ పిండిని బాగా కలుపుకోవాలి. పిండిని ఇలా ముద్దలా చేసుకున్న తర్వాత బౌల్కి నూనె రాసేసుకోవాలండి. ఇలా నూనె రాసుకున్న తర్వాత మనం కలుపుకున్న పిండిని దీంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక గంట సేపటి పాటు పక్కన పెట్టేయాలండి. లోపల కేక్ మౌల్డ్కి ఒక స్పూన్ వరకు నూనె వేసేసుకొని దీన్ని ఈ విధంగా స్పాచులాతో స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు మైదా పిండి వేసేసుకొని ఈ విధంగా కోటింగ్ వేసేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇక్కడ ఒక గంట తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ బ్రెడ్ పిండి అనేది చక్కగా డబుల్ అయింది కదా. డబుల్గా అయిన పిండిని మరొకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసేసుకొని దీన్ని చిన్న సైజు బాల్స్ లా చేసుకోవాలి. గుండ్రంగాను బాల్స్ లా చేసేసుకొని కేక్ మౌల్డ్లోకి అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ నేను పిండిని మొత్తం ఇలా బాల్స్ లా చేసేసుకొని కేక్ మౌల్డ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుని ఒక గంట సేపటి పాటు పక్కన పెట్టేయండి. గంట సేపటి పాటు పక్కన పెట్టేసామంటే ఈ పిండి మళ్ళీ డబుల్ అవుతుందండి. ఇలా డబుల్ అయిన తర్వాత పాలని మరొకసారి స్పాచులాతో అప్లై చేసేసుకోవాలి ఈ బన్స్ మీద. వెడల్పాటి గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకుని మూత పెట్టేసుకుని హై ఫ్లేమ్లో ప్రీ హీట్ చేసుకోవాలి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్ని గిన్నెలో పెట్టేసుకొని మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 30 నుంచి 35 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలండి. టైం తెలియకపోతే ఈ బన్స్ బ్రౌన్ కలర్లోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మౌల్డ్ని బయటికి తీసేసి పాలతో స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన ఒక తడి క్లాత్ వేసేసుకోవాలి. క్లాత్ వేసేసుకొని ఒక అరగంట సేపటి పాటు రెస్ట్ ఇచ్చామంటే ఈ బన్స్ అనేవి సాఫ్ట్గా స్పాంజ్లా చాలా టేస్టీగా ఉంటాయి. అంతేనండి, బేకరీ styale milk bun ready అయిపోయాయి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్న టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.